Artificial Intelligence కారణంగా ఉద్యోగాలు పోతాయన్న వార్తలు వింటున్నాం కదా. అనేక రంగాలపై దీని ప్రభావం పడనుందని చెప్పుకుంటున్నాం. తాజాగా వరల్డ్ ఎకనామిక్ ఫోరం సర్వే కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ట్వంటీ థర్టీ నాటికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలభై ఒక్క శాతం కంపెనీలు ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకోవాలని చూస్తున్నాయని వెల్లడించింది. కృత్రిమ మేధా వినియోగం పెరగడమే దీనికి కారణమని చెప్పింది. ఈ మేరకు ఫ్యూచర్ ఆఫ్ జాబ్స్ రిపోర్ట్ పేరుతో రిపోర్ట్ను రిలీజ్ చేసింది. అందులో ఇంకా ఏ ఏ విషయాలున్నాయంటే Artificial Intelligence యూసేజ్ ను పెంచుకోవడంతో పాటు అనేక సంస్థల ఖర్చులను తగ్గించుకోవాలని చూస్తున్నాయి. ఇది లే ఆఫ్స్ కు దారి తీయనుంది. వరల్డ్ వైడ్ గా ఇదే పరిస్థితి నెలకొనింది. ఇక ఈ ఏడాదిలోనూ చాలా కంపెనీలు జాబ్స్ కట్స్ ను ప్రకటించబోతున్నాయి. I T, finance, media, retail, manufacturing సంస్థలు వాటిలో ఉన్నాయి. కొత్త స్కిల్స్ కు అప్గ్రేడ్ కాని ఎంప్లాయీస్ ను తొలగిస్తామని మైక్రోసాఫ్ట్ ఇప్పటికే అనౌన్స్ చేసింది. అమెజాన్ కూడా ఇదే బాటలో నడవనుంది. AI టూల్స్ వాడకాన్ని పెంచి ఉద్యోగులను తగ్గిస్తామని ఈ సంస్థ తెలిపింది. వీటితో పాటు Spirit Airlines, Boeing, BlackRock, Bridgewater, Ally వంటి కంపెనీలు సైతం ఎంప్లాయీస్ ని ఇంటికి పంపేందుకు రెడీ అవుతున్నాయి. ఈ సంఖ్య ఎక్కువగానే ఉండబోతుందని భావిస్తున్నారు.